నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
బసిని తాండాలో గాయపడిన జనసేన పార్టీ కార్యకర్తకు చెక్ అందజేత. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మండలం బసినేపల్లి తండా నందు లక్ష్మణ్ నాయక్ అనే వ్యక్తి 6 నెలల క్రితం ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్ గా గాయపడడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న నియోజకవర్గం ఇన్ఛార్జ్ వాసగిరి మణికంఠ జనసేన నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం చేయించుకున్న కారణంగా ఇతనికి అన్ని విధాలుగా అర్హుడు అయినందువలన పార్టీ ఆరోగ్య బీమా ద్వారా శ్రీ జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ అతని కుటుంబానికి అండగా శుక్రవారం దాదాపు 40,700 రూపాయల చెక్కు రూపంలో అతని ఇంటికి వెళ్లి అతని జనసేన పార్టీ వారి తరపున వాసగిరి మణికంఠ జనసేన నాయకులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్యకర్తల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పెట్టిన క్రియాశీలక సభ్యత్వ నమోదు ఈ రోజు ఒక కార్యకర్త కుటుంబానికి అండగా ఉందని, కార్యకర్తలను కన్న బిడ్డల్లా చూసుకునే నాయకుడు పవన్ కళ్యాణ్ అని, ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం నిత్యం పాటుపడుతున్న జనసేన పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉంటూ పార్టీని బలోపేతం చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల పట్టణ అధ్యక్షులు చిన్న వెంకటేష్లు, పాటిల్ సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, పట్టణ జనరల్ సెక్రటరీ వెంకటపతి నాయుడు, మండల general secretary Gorantla Nagaiah, Chiranjeevi fans senior అభిమాని నాగప్ప, మండల ప్రధాన కార్యదర్శి మిద్దె ఓబులేసు, ఉబిచిర్ల హుస్సేన్, ధనుంజయ, కార్తిక్, మురళీ నాయక్, లక్ష్మణ్ నాయక్, అఖండ భాష మరియు గుంతకల్ నాయకులు గాజుల రాఘవేంద్ర, కసాపురం నంద, సుబ్బయ్య, కథలవీధి అంజీ, కృష్ణ, పార్ష, లారెన్స్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మిత్రులకి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం బసినేపల్లి తాండా నందు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నటువంటి లక్ష్మణ్ నాయక్ గారికి ఆయనకు ప్రమాదం సంభవించినప్పుడు ఈ సభ్యత్వం నమోదు చేసుకోవడం వలన పార్టీ నుంచి సుమారు 40,700 రూపాయల చెక్కుని కళ్యాణ్ గారు పంపించడం జరిగింది. ఈరోజు ఆ కుటుంబానికి జనసేన పార్టీ గుత్తి మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో అందజేసి రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు మీకు మీ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి తెలియజేయమన్నారు, తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ఎక్కడే కానీ కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించినటువంటి మహానాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే అనే దానికి ఈ చెక్కే నిదర్శనం మా గుంతకల్ నియోజకవర్గంలో.
ఎందుకు చెప్తున్నానంటే మాటలు మాట్లాడుకోకుండా జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి భద్రత, భరోసా కల్పించాలనేటువంటి ముఖ్యమైనటువంటి ఆలోచన విధానంతోనే ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ మహాయజ్ఞాన్ని ప్రారంభించి ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి వారి కుటుంబానికి అండగా ఉండాలని ఆయన పెట్టిన సంకల్పం ఈరోజు ఫలించిందని చెప్పి మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ సానుభూతి పరులు నిజంగంటే ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వామ్యం కావాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చేరాలని చెప్పి సవినీయంగా కోరుకుంటున్నాం. ఏదేమైనా ప్రమాద బీమా 5 లక్షలు, ఆరోగ్య బీమా 50,000 రూపాయలు ఇస్తున్నటువంటి మా మహానాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి గుంతకల్ నియోజకవర్గం నుంచి నిజంగా హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం పట్ల, మా జనసేన పార్టీ కార్యకర్తల పట్ల మీ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై శ్రీరామ్.